మన ప్రధాని శ్రీ Narendra Modi గారు ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేయాలని తీసుకున్న నిర్ణయం అంత ఆషామాషిగా తీసుకున్నది కాదు. ఇందులో ఒక గొప్ప ఆలోచన దాగి ఉంది. అతి సామాన్యమైన మనకి అది తెలియదు. ఈ ఆలోచన గొప్పతనం తెలియక మనం Modi గారిని, మన ప్రభుత్వాన్ని తిట్టుకుంటున్నాం. నిజమే, లైన్లో నుంచున్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. కానీ ఆ ఆలోచన ఏంటో తెలిసాక మనం నుంచున్నది మన మంచి కోసమే అని అర్థం చేసుకుంటారు. అసలు ఇంతకీ ఆలోచన ఏంటి, దానివల్ల మామూలు మనుషులు కలిగే లాభం ఏంటి? ఈ విషయాలు తెలుసుకునే ముందు మనం డబ్బు గురించి కొన్ని శాస్త్రీయ విషయాలు తెలుసుకోవాలి. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, డబ్బు కాగితాలను ముద్రించేది మన ప్రభుత్వమే కదా, అలాంటప్పుడు డబ్బులు అందరికీ కావాల్సిన ముద్రించి ఇచ్చేయొచ్చు కదా, అలా చేస్తే మన దేశంలో పేదరికమే ఉండదు కదా? ఇలాంటి సందేహాలు మీకు వచ్చే ఉంటాయి. కానీ అలా చేస్తే మన దేశం నాశనం అవ్వడం ఖాయం. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అసలు డబ్బు ముద్రించాలంటే దానికి పాటించవలసిన పద్ధతి ఏంటో ముందు మనం తెలుసుకుందాం. మీరు మన డబ్బు నోట్ల మీద చూసే ఉంటారు, మన ఆర్బీఐ గవర్నర్ సంతకం దగ్గర ఒక సందేశం హిందీలో మరియు ఆంగ్లంలో ఇలా రాసి ఉంటుంది: I promise to pay the bearer the sum of one hundred rupees. ఈ సందేశం యొక్క అర్థం ఏంటో తెలుసా మీకు? దీని అర్థం ఏంటంటే ఆర్బీఐ గవర్నర్ గారు మనందరికీ ప్రమాణం చేస్తున్నారు. ఒకవేళ మీకు ఈ వంద రూపాయలు అవసరం లేదనుకోండి, అలాంటప్పుడు మీరు మీ డబ్బును భారత ప్రభుత్వానికి ఇచ్చేద్దాం అనుకుంటే వారు దానికి బదులుగా మీకు ఆ వంద రూపాయలకు సరిపడే బంగారం ఇవ్వాలి. మీ దగ్గర ఒక రూపాయి ఉన్నా వంద కోట్లు ఉన్నా ఆ డబ్బు మీకు అవసరం లేదనుకున్నప్పుడు ప్రభుత్వానికి ఇచ్చేసి ఆ డబ్బుకు సరిపడే బంగారం తీసుకోవచ్చు. ఈ సుత్తంతా ఎందుకు చెప్తున్నారా బాబు అనుకుంటున్నారా? ఆగండి, ఇక్కడే అసలు విషయం దాగి ఉంది. మన దేశ ఆర్థిక పరిస్థితిని మన ప్రభుత్వం దగ్గర ఉన్న బంగారంతో కొలుస్తారు. ప్రభుత్వం దగ్గర ఎంత ఎక్కువ బంగారం ఉంటే అన్ని ఎక్కువ డబ్బులు ముద్రించుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనలో ఎవరైనా మాకు డబ్బు వద్దు, ఈ డబ్బు మీరు తీసేసుకోండి అన్నప్పుడు ప్రభుత్వం దగ్గర డబ్బుకు సరిపడే బంగారం ఉండాలి కదా మనకి ఇవ్వడానికి. అర్థమవుతుంది కదా? అంటే ఇక్కడే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మన ప్రభుత్వం దగ్గర ఉన్న బంగారానికి సరిపడే డబ్బు మాత్రమే ముద్రిస్తారు. ఈ బంగారానికి నల్ల డబ్బుకి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? హా, అక్కడికే వస్తున్నా. మన ప్రభుత్వం డబ్బు ఎన్నో సంవత్సరాల నుండి ముద్రిస్తూ ఉంది. బంగారు నిల్వలు పెరిగిన కొద్దీ డబ్బు ముద్రించడం కూడా పెరిగింది. ఆ డబ్బు అంతా బ్యాంకుల ద్వారా సామాన్య ప్రజలకు చేరుతుంది. అయితే ఈ డబ్బు సామాన్యులకి ఉపయోగపడకుండా బడాబాబుల బీరువాల్లోకి చేరిపోయింది. పెద్ద పెద్ద నల్లబాబులంతా దేశంలో ఉన్న డబ్బులో చాలా మటుకు ఏదో విధంగా సంపాదించి సంపాదించిన దానికి ట్యాక్స్ కట్టకుండా దాచిపెట్టేశారు.
ఇలా ట్యాక్స్ కట్టకుండా బ్యాంకులో వేయకుండా డబ్బును దాచినందువల్ల ఎవరికి ఉపయోగం లేదు. వాళ్ళంతటి వాళ్ళు ఖర్చు పెట్టకపోతే ఆ డబ్బుకి చిత్తు కాగితాలకి పెద్దగా తేడా లేదు. ఇక్కడ మనం ఇంకొక విషయం తెలుసుకోవాలి. అది ఏంటంటే, ప్రతి సంవత్సరం మన ప్రభుత్వం బడ్జెట్ను పార్లమెంటులో ప్రవేశపెడుతుంది. బడ్జెట్లో ఏముంటుందంటే, ఈ సంవత్సరానికి మన దేశ ఆదాయం ఎంత, ఎంత ఖర్చు చేసుకోవచ్చు, ఎంత అప్పు చేయవచ్చు, వచ్చే ఏడాది మన ఆదాయం ఎంత ఉండాలి, ఇలాంటి లెక్కలు ఉంటాయన్నమాట. గత కొన్ని సంవత్సరాల బడ్జెట్ కనుక మనం చూసినట్లయితే మనకు తెలిసే విషయం ఏంటంటే, మన ఆదాయం కంటే మన ఖర్చులు ఎక్కువ. తరతరాలుగా మన దేశ పరిస్థితి ఇలాగే ఉంది. మన ఆదాయం కంటే మన ఖర్చు ఎక్కువ ఉండడం వల్ల మనది ఎప్పుడూ లోటు బడ్జెట్లోనే ఉంటుంది. అంటే మన దగ్గర దేశాన్ని నడపడానికి సరిపడే డబ్బు లేదని అర్థం. సరిపడే డబ్బు లేనందువల్ల ప్రతి ఏడాది మనం ప్రపంచ బ్యాంకు మరియు ఇతర దేశాల దగ్గర అప్పు చేయాల్సి వస్తుంది. ఇలా డబ్బు లేకపోవడాన్ని ఆర్థిక లోటు అని కూడా అంటారు. మన Modi గారు ఈ ఆర్థిక లోటును పూడ్చడానికి ఆయన పదవిలోకి వచ్చినప్పటి నుండి కష్టపడుతూనే ఉన్నారు. అందరూ చూస్తూనే ఉన్నారుగా, ఆయన దేశ దేశాలు తిరిగి ఆ దేశాల వాళ్ళని మన దేశంలో పెట్టుబడులు పెట్టమని కోరుతున్నారు. అదే కాకుండా ఎన్నో ఆర్థిక సంస్కరణలను తీసుకొచ్చి మన దేశంలో పెట్టుబడులు పెట్టడానికి బయట దేశాలకు ఎర్రతివాచి పరిచారు. అయితే అందరికీ తెలిసిన రహస్యం ఏంటంటే, మన దేశంలో నల్లబాబుల దగ్గర ఉన్న డబ్బంతా బయటికి తీస్తే వేరే దేశాల మీద ఆధారపడవలసిన అవసరం మనకు లేదు. డబ్బు బయటికి తీయడం అంటే ఆ డబ్బును బ్యాంకుల్లో వేయడం ఒక దారి. Modi గారు నల్లబాబులకి ఒక ఆఖరి అవకాశం ఇచ్చారు. సెప్టెంబర్ ముప్పైలోగా మీ డబ్బుని లెక్కల్లో చూపి ట్యాక్స్ కట్టి తెల్ల డబ్బుగా మార్చుకోమని. కానీ ముందుకు వచ్చింది చాలా తక్కువ మంది. ఇక వేరే దారి లేక ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లు మార్చాల్సిందే అని ఆదేశించారు. ఈ విషయం మాకు తెలిసిందే కదా అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఇక్కడే ఉంది అసలు సిసలైన కిక్కిచ్చే Modi పంచ్. రోజు మనం టీవీలో చూస్తున్నాం, రెండున్నర లక్షలు దాటితే మీ పని అయిపోయింది అని ప్రభుత్వం అందరినీ భయపెడుతుంది. మనలో చాలా మందికి ఒక సందేహం వచ్చే ఉండాలి. ఏమని అంటే, ఇలా భయపడితే డబ్బులు ఎవరేస్తారు బ్యాంకుల్లో? బ్యాంకుల్లో వేస్తే జైల్లో పడతారని భయంతో నల్లబాబులు డబ్బును చెత్తల్లో కాలువల్లో పారేస్తున్నారు. కొంతమంది కాల్చేస్తున్నారు. మొత్తం డబ్బు అంతా ఎవరికి ఉపయోగపడకుండా పోతుంది కదా. ఇలాంటి డౌట్స్ మీకు వచ్చే ఉంటాయి. అసలు నల్లబాబులు డబ్బులు బ్యాంకులో వేయకూడదనేదే ప్రభుత్వం ఆలోచన. ఎందుకంటే డిసెంబర్ ముప్పై తారీఖు లోపు డబ్బులు బ్యాంకుల్లో వేయకపోతే ఇక అవి చిత్తు కాగితాలతో సమానమని మనకు తెలుసు. కాబట్టి అక్రమంగా సంపాదించిన సొమ్ము మొత్తం ఒక్క దెబ్బతో నాశనం అయిపోతుంది. జనవరి ఒకటవ తేదీకి మన ప్రభుత్వం దగ్గర ఉన్న డబ్బుకి ప్రభుత్వం దగ్గర ఉన్న బంగారానికి చాలా తేడా వస్తుంది. ప్రభుత్వం దగ్గర ఉన్న బంగారానికి సరిపడే డబ్బు ఉండదు కాబట్టి ప్రభుత్వం మళ్ళీ కొత్త నోట్లు ముద్రిస్తుంది.
వాహ్వా Modi గారు, మీ ఆలోచనకి పాదాభివందనం. అయ్యా, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. కొత్త నోటు ముద్రించుకోవడం వల్ల నల్లబాబులు బ్యాంకులో వేయలేని డబ్బు మొత్తం మళ్ళీ ప్రభుత్వం దగ్గరికి రాజమార్గంలో వచ్చేస్తుంది. ఇక అవినీతి పరుల పని కథం. అన్ని లక్షల కోట్లు ప్రభుత్వం వద్దకు వచ్చేసరికి మన దేశ ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా లోటు నుంచి మిగుల్లోకి వచ్చేస్తుంది. ప్రభుత్వం వద్ద ఉన్న అధిక డబ్బుతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు. మన దేశ రూపం ఒక్కసారిగా మారిపోతుంది. ఇప్పుడు కూడా మీరు లైన్లో నుంచున్నందుకు బాధపడుతున్నారా? బాధపడకండి. మనం లైన్లో నుంచొని మన దేశాన్ని బాగు చేసుకుంటున్నాం. ఈ కష్టానికి వేల రెట్ల ఫలితాలు పొందుతాం. దీంతో మన దేశం బాగుపడుతుంది. చూశారుగా, నిజంగా Modi గారి తెలివికి మనందరం హ్యాట్సప్ చెప్పాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎన్నో మంచి వీడియోలను మీతో పంచుకునే అవకాశం నాకు కల్పించండి. Thank you.